హాయ్ ఫ్రెండ్స్, ఐపీఎల్లో అసలైన సమరానికి రంగం సిద్ధమైంది. ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్ డి అంటే డి అంటున్నాయి. తొలి ఛాంపియన్గా నిలిచేందుకు రెండు జట్లు ఆరాటపడుతున్నాయి. ముఖ్యంగా బెంగళూరు జట్టు విషయానికి వస్తే ఇప్పటి వరకు 4 సార్లు ఫైనల్ చేరింది. గతంలో 3 సార్లు ఫైనల్కి చేరిన కప్పు కొట్టడంలో ఫెయిల్ అయింది. మొదటిసారి 2009లో ఫైనల్కి చేరినప్పటికీ అప్పుడు హైదరాబాద్ టీం డెక్కన్ చార్జర్స్గా ఉండేది. డెక్కన్ చార్జర్స్ చేతిలో ఓడిపోయింది. మళ్ళీ 2011లో ఒకసారి ఫైనల్కి వెళ్తే అప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో పరాజయం పాలైంది. మళ్ళీ 2016లో కూడా ఫైనల్కి చేరింది. కానీ మళ్ళీ హైదరాబాద్ జట్టులోనంటే సన్ రైజర్స్గా మారిన తర్వాత మరోసారి ఓటమి పాలైంది. ఇలా 3 సార్లు ఫైనల్కి చేరినప్పటికీ ఓటమి ఎదురైంది, కప్పు గెలవడంలో ఫెయిల్ అయింది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఆ కల నెరవేర్చుకుంటుందని ఆర్సీబీ అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ కోసం ఎలాగైనా కప్పు సాధించాలని ఆర్సీబీ ప్లేయర్స్ అందరూ ఆరాటపడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సెంటిమెంట్ అని కూడా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ 18, అలాగే ఈ సీజన్ కూడా 18. పంజాబ్ బెంగళూరు మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్స్ చూసినా రెండు జట్లు 18-18 మ్యాచ్లతో సమానంగా నిలిచాయి. పంజాబ్ ఫ్యాన్స్ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే తొలి క్వాలిఫైయర్ మ్యాచ్ల్లో పంజాబ్ ఆటతీరు చూశాక చాలా నిరాశ చెందిన కానీ ఎలిమినేటర్ మ్యాచ్లో అద్భుతంగా పుంజుకున్నారు. భారీ టార్గెట్ పెట్టిన బలమైన ముంబైని కూడా ఓడించి ఫైనల్కి చేరారు. 2014లో కూడా పంజాబ్ ఒకసారి ఫైనల్కి చేరింది. కానీ ఆ టైంలో కేకేఆర్ చేతిలో ఓడి ట్రోఫీ చేజార్చుకుంది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఇక్కడ ఒక రికార్డు సృష్టించాడని చెప్పొచ్చు. ఎందుకంటే 3 సార్లు వేరువేరు జట్లని ఐపీఎల్ ఫైనల్కి చేర్చిన ఘనత శ్రేయస్కి దక్కింది. ఒకసారి ఢిల్లీ డేర్ డెవిల్స్ను, ఇంకోసారి కోల్కతాను, ఇప్పుడు పంజాబ్ను, మూడు వేరువేరు జట్లను ఫైనల్కి చేర్చిన కెప్టెన్గా రికార్డు సాధించాడు. ఈ ఫైనల్ ఫైట్ను సమఉజ్జీల్ పూరనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇరు జట్లు సమాన అవకాశాలతో కనిపిస్తున్నాయి. బ్యాటింగ్లో అయినా బౌలింగ్లో అయినా రెండు జట్లకు ఒక సమానమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా పంజాబ్ బ్యాటింగ్ చూసుకుంటే చాలా బలంగా కనిపిస్తుంది. ప్రభు సిమ్రన్, ప్రియాంశ్ ఆర్య, శ్రేయస్ అయ్యర్, జాష్ ఇంగ్లీష్, తర్వాత నెహల్ వదేరా, అలాగే శశాంక్ సింగ్ అందరూ అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. పంజాబ్ బౌలింగ్ విషయానికి వస్తే అర్ష్దీప్ సింగ్ కీ రోల్ పోషించనున్నాడు. అతని బౌలింగ్లో బ్యాటింగ్ చేయడం అంత ఈజీ కాదు. ఇప్పుడు చాహల్ గాయం నుంచి కోలుకొని జట్టులోకి రావడం అదనపు బలం అవుతుంది. బెంగళూరు టీం విషయానికి వస్తే ఆ జట్టు బలం విరాట్ కోహ్లీనే అని చెప్పొచ్చు. దాదాపు ప్రతి మ్యాచ్లోని రాణిస్తున్నాడు. ఒకవేళ నిజంగా చేజింగ్ అవకాశం వస్తే విరాట్ కోహ్లీ ఖచ్చితంగా గెలిపిస్తాడని నమ్మకం పెట్టుకుంటారు అభిమానులు. ఎందుకంటే చేజింగ్లో కోహ్లీని కొట్టిన మొనగాడే లేడనేది రికార్డ్స్ చెప్తాయి. విరాట్ కోహ్లీతో పాటు ఫిల్సాల్ట్, దేవదత్ పడిక్కల్, అలాగే రజత్ పటేదార్, జితేష్ శర్మ అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. వీరికి తోడు ఆల్రౌండర్ కృణాల్ పాండే కూడా ఉన్నాడు. బెంగళూరు బౌలింగ్ కూడా స్ట్రాంగ్గానే ఉంది. పంజాబ్తో డి అంటే డి అనేలాగా ఉంది. ముఖ్యంగా హేజల్వుడ్ ఫామ్ అందుకోవడం ఆర్సీబీకి అదనపు అడ్వాంటేజ్. ఇక భువనేశ్వర్ కుమార్ కూడా.